ముందుగా అందరికీ శ్యామలాదేవి నవరాత్రి శుభాకాంక్షలు. అమ్మవారి ఆశీస్సులు మీకు కలగాలని ప్రార్థిస్తున్నాను. ఈ రోజు నుంచే శ్యామలాదేవి నవరాత్రులు ప్రారంభమండి. అంటే మాఘశుద్ధ పాడ్యం నుంచి మాఘశుద్ధ నవమి వరకు వచ్చే వాటిని శ్యామలాదేవి నవరాత్రులు అంటారు. వీటినే గుప్త నవరాత్రులు అంటారండి. గుప్త నవరాత్రులు అంటే సాధారణ పూజలా కాకుండా రహస్యంగా చేసుకునే పూజ అనమాట. అంటే అమ్మవారిని రహస్యంగా మనసులో తలుచుకుని చేసుకునే పూజ, అందుకే వీటిని గుప్త నవరాత్రులు అంటారండి. అమ్మవారు సాక్షాత్తు సరస్వతి జ్ఞాన స్వరూపంగా కొలుస్తారు. ఈవిని పూజించడం వల్ల పిల్లలకు మంచి విద్యా బుద్ధులు, తెలివితేటలు ప్రసాదిస్తుంది. అలాగే ఉద్యా ఉద్యోగం, వ్యాపారంలో కూడా చాలా అభివృద్ధి కలుగుతుందన్నమాట. మీకు సింపుల్గా పూజా విధానం ఎలా చేసుకోవాలో లాస్ట్లో ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. ఈ ఈవిడ ఈ అమ్మవారు ఎలా అంటే లలిత అమ్మవారు ఆమె అనామిక ఉంగరాన్ని రాజముద్రగా శ్యామలాదేవికి ఇచ్చారనమాట. అప్పుడు అమ్మవారు రాజ్యభారం అంతా పర్యవేక్షించింది కాబట్టి ఈ శ్యామలాదేవికి రాజశ్యామల అని పేరు వచ్చింది. ఈ శ్యామలాదేవి ఉపాసన అనేది దశమహావిద్యల్లో ఒకటి. సో ఈ తల్లిని మాతంగి అని కూడా పిలుస్తారు, ఎందుకంటే మాతంగ ముని కుమార్తె కాబట్టి. విశుక్రుడు అనే రాక్షసుణ్ణి సంహరించడంలో దేవతలలో వారాహి, శ్యామలాదేవి రూపాలు ప్రధానమైనవిగా లలిత సహస్రనామంలో వివరించబడింది. లలితాదేవికి కుడివైపు శ్యామలాదేవి, ఎడంవైపు వారాహిదేవి ఉంటారు. శ్యామలాదేవి మంత్రిగాను, వారాహిదేవి సైనాధిపతిగాను ఉంటారని పురాణాల్లో చెప్పబడిందనమాట. మహాకవి కాళిదాసుకి శ్యామలాదేవి విద్యను బీజాక్ష రూపంలో నాలుక మీద రాయడం పురాణాల్లో చెప్పబడింది. ఇది శ్యామలాదేవి అమ్మవారి ప్రత్యేకత. మామూలుగా శ్యామలా నవరాత్రులు ఎలా చేసుకోవాలి అంటే దసరా నవరాత్రులు ఎలా చేసుకుంటామో అలాగే శ్యామలాదేవి నవరాత్రులు కూడా అండి. కాకపోతే మనం ఈ పూజ ఇలా చేసాము అలా చేసాము అని గొప్పలు చెప్పుకోకుండా, స్టేటస్లు పెట్టుకోకుండా మామూలు సింపుల్గా ఎలా చేసుకోవాలో చెప్పేస్తాను. ముందుగా తెల్లవారుజామున స్నానం చేసి దేవుడి మందిరం శుభ్రం చేసి పసుపు కుంకుమ పిండితో ముగ్గులు వేసి అక్కడ అమ్మవారి ఫోటో పెట్టండి. శ్యామలాదేవి ఫోటో లేకపోతే మీ దగ్గర ఏ అమ్మవారి ఫోటో ఉందో శ్యామలాదేవిని మనసులో తలుచుకుని ఆ అమ్మవారి ఫోటో పెట్టి ఫోటో కింద చిన్న ప్లేట్లో పసుపు గౌరమ్మని చేసి పసుపు కుంకుమ పువ్వులతో అర్చించి శ్యామలా దండకం, శ్యామలా స్తుతి చదువుకోండి. చదువుకోవడం రాని వాళ్ళు వినండి. పండ్లు నైవేద్యం పెట్టి మనసులో సంకల్పం చెప్పుకుని పూజ ముగించాలి. ఇలా ఈ తొమ్మిది రోజులు ఎవరైతే భక్తి శ్రద్ధలతో అమ్మవారికి తోచిన స్తోమతతో రెండు పూట్ల పూజించి తొమ్మిదవ రోజు అమ్మవారికి తాంబూలం, పసుపు, కుంకుమ, గాజులు, జాకెట్ ముక్క పెట్టి నైవేద్యం పెట్టి పూజ ముగించి ఎవరైనా ఒక ముత్తైదువుకి తాంబూలం ఇవ్వండి. ఈ తొమ్మిది రోజుల్లో కానీ లేదంటే తొమ్మిదో రోజు కానీ ఎవరికైతే రామచిలక కనపడుతుందో వాళ్ళ వాళ్ళు చెప్పుకున్న సంప సంకల్పం ఖచ్చితంగా నెరవేరుతుందని పురాణాల్లో చెప్పబడిందండి. ఈ పూజ మాత్రం గో గుప్తంగా చేయాలి, అంటే సీక్రెట్గా అమ్మవారిని మనసులో తలుచుకోండి నిత్యం. ఇదంతా చేయడం కుదరని వాళ్ళు ఓం శ్యామలాదేవియే నమః అని తొమ్మిది రోజులు తలుచుకోండి. ఇంకా బాగా చేసుకోగలను అంటే పీట వేసి అమ్మవారి ఫోటో పెట్టి నేను చెప్పిన ప్రాసెస్ అంతా చేసి అఖండ దీపం పెట్టుకుని రెండు పూట్ల అఖండ దీపం కొండెక్కకుండా చూసుకుని తొమ్మిది రోజులు నిష్టగా కుదిరితే అలా చేసుకో.
ఏ విధంగా చేసుకున్నా భక్తి శ్రద్ధలతో గోప్యంగా చేసుకోండి. అమ్మవారి ఆశీస్సులు ఖచ్చితంగా లభిస్తాయండి. మాఘమాసంలో శుద్ధ పాడ్యమి నుంచి శుద్ధ నవమి వరకు వచ్చే వాటిని శ్యామలాదేవి నవరాత్రులు, చైత్రమాసంలో శుద్ధ పాడ్యమి నుంచి శుద్ధ నవమి వరకు వచ్చే వాటిని వసంత నవరాత్రులు అంటే లలితాదేవి నవరాత్రులు. అలాగే ఆషాఢ మాసంలో శుద్ధ పాడ్యమి నుంచి శుద్ధ నవమి వరకు వచ్చే వాటిని వారాహిదేవి నవరాత్రులు, ఆశ్వయుజ మాసంలో శుద్ధ పాడ్యమి నుంచి శుద్ధ నవమి వరకు వచ్చే వాటిని శారదా నవరాత్రులు అంటారు. అంటే దసరా అంటారండి, దేవి నవరాత్రులు అంటారు.
ఈ నాలుగు నవరాత్రుల గురించి హిందూ పురాణాల్లో చెప్పబడిందండి. Thanks for watching.